హిట్ టీవీ యూట్యూబ్ ఛానల్స్ లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
రమేష్ గారు నమస్తే అండి.
ఆ! నమస్తే మేడం.
చెప్పండి, మీ ఆవిడ చెప్పిందంతా కూడా విన్నారు కదా, ఇప్పుడు మీరేం చెప్తారు?
నేనైతే తనని బానే చూసుకున్నానండి.
ఉమ్.
ఫోర్ ఇయర్స్ తర్వాత నేను త ఆమె మొబైల్ అనేది చూసానండి.
ఉమ్. ఉమ్.
తనొచ్చేసి చెత్త చెత్త వీడియోస్ అన్నీ చూస్తుంది. మొబైల్‌లో. నేను ఆఫీస్‌కెళ్తాను గదండీ! ఆఫీస్‌కెళ్ళినా నాకు అదే మైండ్‌లో వస్తుంది. అవే థాట్స్ వస్తున్నాయి. తను ఎందుకు అట్లా చూస్తుంది? ఎందుకు అలా చేస్తుంది? నాకు అర్థం కావట్లేదు. నా కొలీగ్ వచ్చేసి ఇలా మోటివేట్ చేస్తాండే నన్ను. ఎందుకింత సఫర్ అయితన్నావు? ఎందుకిలా బాధపడుతున్నావు? ఏమైంది? ఏం కథ? అంటే నేను చెప్పేసాను తనకి. ఇట్లా నా భార్య వచ్చేసి ఇట్లా మొబైల్‌లో చెత్త చెత్త వీడియోస్ అలా చూస్తుంది. అవి ఇంగ చెప్పుకోలేనిటివి. చానా అంటే చానా చెత్తగా అని చెప్పి నేను చెప్పాను. ఇంగా తను నాకు చాలా అంటే చాలా మోటివేషన్ చేసి, నన్ను ఓదార్చి, నన్ను బాగా ఫ్రెండ్లీగా చూసుకుంటాండే.
కాదు, ఈవిడ్ని డైరెక్ట్గా ఎందుకు అడగలేదు రమేష్? నీ భార్యే కదా, ఏంటి అంత బొమ్మలు చూడవలసినటువంటి అవసరం ఏంటి?
నా దగ్గర సీక్రెట్ మెయింటైన్ చే మెయింటైన్ చేస్తుంది. నాకు ఏదైనా ఆ! తెలియకుండా చూస్తుంది. నాకేదైనా సరే చెప్పొచ్చు కదా! నేను ఓపెన్‌గా తనకైతే చాలా ఓపెన్‌గా ఉంటాను. తను తననైతే ఎంత సర్ప్రైజ్ చేశానంటే అంత సర్ప్రైజ్ చేశాను. ఏదైనా సరే. ఆ! మంత్లీ ఒకసారి బయటికెళ్ళ బయటికి తీసుకొని
తను నిన్ను సర్ప్రైజ్ చేసింది.
మూవీకెళ్ళడము. అలా చేసేటోడిని నేను.
నీ నీ ఫ్రెండ్ ఏం మోటివేట్ చేసేవాడు నిన్ను? ఇదంతా కామన్ పర్లేదు అన్నాడా?
ఆ! నా ఫ్రెండొచ్చేసి అంటే అమ్మాయి.
ఓ ఓకే,
ఆహా.
ఆ!
Right right.
అమ్మాయి. తన పేరొచ్చేసి సోని.
ఉమ్.
సోనీ సోనీ ఏం మోటివేట్ చేసింది? ఆవిడ వీడియో చూస్తుంది, మన లైవ్లో చేద్దాం ఉందా మరి?
అంటే నువ్వు ఎన్ అహా! లేదండి. నేను బాధపడతంటే తను చూడలేకపోయింది. కొలీగ్ గదండీ. ఆ! చూడలేకపోయింది నన్నైతే చానా.
ఆ అమ్మాయికి ఆల్రెడీ జాబ్ ఉందా?
ఆ! జాబుంది.
మరి ఆ సోనీనేనా మీ ఇంటికొచ్చిన అమ్మాయి?
అవునండి.
మరి జాబ్ లేదని కదా నువ్వు ఇంటికి తీసుకొచ్చావు?
అన్ అంటే ఆహ్
అదే జాబ్.
ఆవిడ ఇప్పుడు మాకు అదే చెప్పింది. జాబ్ సెర్చింగ్ కోసం అని వచ్చిందండి, రిలేటివ్ అట. మా ఆయన చెప్పాడు కాబట్టి మా ఆయన ఉత్తముడు, అందుకే నిన్ను నమ్మాను అంటుంది.
సో జాబ్ మానిపించి తీసుకొచ్చావు అనమాట, ఇంట్లోకి ఎంట్రీ అవ్వదని.
అంటే ఇప్పుడు తను జాబ్ చేస్తుందండి. ఓహ్! ఆహ్
ఇంకంతేలే నీకు.
నువ్వు బాగా తడబడుతున్నావయ్యా, బాగా తడబడుతున్నావు.
ఆ! లేదు.
అంటే నువ్వు ఏదో అబద్ధం చెప్పడానికి ట్రై చేస్తున్నావు, నీకు అబద్ధం చెప్పడం రావట్లా.
లేదు మేడం. అది కాదండి.
మరి ఏంటో డైరెక్ట్ గా మాట్లాడు, డైరెక్ట్ గా చెప్పు. ఇప్పుడు అమ్మాయి ఇంత కరెక్ట్ గా స్పష్టంగా చెప్పింది అన్ని. సరే, మీ ఆవిడ వీడియోలు ఏదో చూస్తుందా, ఆవిడని అడిగావా? ఫస్ట్ ఆవిడని అడిగావా, లేదంటే వేరే ఆడదాని దగ్గరికి వెళ్ళి చెప్పేసి వస్తావా మా ఆవిడ ఇలా చేస్తుందని?
లేదు అడగలేదండి.
మొగుడు చేసే పనేనా ఇది?
అంటే ఇప్పుడు నేను ఆమెతో రిలే
ఆ ఆహా, మీ ఆవిడది మీ ఆవిడని మాత్రం అడగగానే పక్కోళ్ళకి వెళ్ళి మీ ఆవిడ ఏం చేస్తుందని చెప్పేసి వస్తావా? ఏం మాట్లాడుతున్నావు, ఏం చెప్తున్నావు నువ్వు?
అంటే ఒక ఒక వీక్ మూమెంట్‌లో నేను ఆమెతో రిలేషన్‌షిప్‌లో ఉన్నానండి.
అసలు ఒక్కసారి నీవిడిని అడిగావా?
నేను అడగలేదు.
ఎందుకు అడగలేదు?
అంటే తనే చెప్పొచ్చు కదండీ! నాకు ఓపెన్ కావచ్చు కదా! నేను నేను ఆమెతో ఓపెన్‌గా ఉంటున్నాను.
సరే తను చెప్పలేదు, తనది తప్పు. పోనీ నువ్వు అడగొచ్చు కదా, నువ్వు మంచోడివే కదా, బాగా సర్ప్రైజులు చేస్తావు, మరి ఇది కూడా అడగొచ్చు కదా, ఏమైంది, ఎందుకు ఇలా చూస్తున్నావు, ఏమన్నా ప్రాబ్లమా, ఇబ్బందా అని అడగొచ్చు కదా.
అసలు బేసిక్ కారణం తెలుసుకోవాలి కదా రమేష్.
అరే బాబా,
ఇప్పుడు ఇది
ఆమె చెప్పట్లే
నువ్వు నువ్వు డైరెక్ట్ గా చెప్పు, నాకు ఆ అమ్మాయి నచ్చింది, ఆఫీస్ లో కొలీగు, పొద్దున్న నుండి సాయంత్రం వరకు కలుసున్నావు, ఆమెను బాగా అట్రాక్ట్ అయిపోయాను, ఇంటికి తీసుకొచ్చి పెట్టుకున్నాను, డైరెక్ట్ గా చెప్పేసి.
లేదు మేడం. తను సూసైడ్ చేసుకుంటా అనింది. సోని.
ఎందుకు?
ఏది మీ ఆవిడ వీడియో చూస్తేనా?
అది ఏం చెప్తున్నావయ్యా?
ఏం మాట్లాడుతున్నావా తమ్ముడు? సూసైడ్ దానికి ఏంటి అంత గాఢమైనటువంటి బంధం
ఎందుకు సూసైడ్ చేసుకుంటానంది సోని?
మీ ఆవిడ చెప్పిన విషయం ఏంటి, నువ్వు చెప్పే విషయం ఏంటి, అసలు క్లారిటీయే లేదు. తప్పంతా నీదేని అర్థమైపోతుంది నువ్వేం మాట్లాడకపోతే. నీకు అబద్ధం చెప్పడమే రావట్లే ఇక్కడ.
ఏంటి? ఎంతకాలం బట్టి మీ షో రన్నింగ్ చెప్పు.
మేము టూ ఇయర్స్ రిలేషన్‌షిప్‌లో ఉన్నామండి.
అది
మరి బ్రేకింగ్ న్యూస్ చెప్పు మరి ఇంకా. అందుకే సూసైడ్ అనే పదం.
తనకు ప్రెగ్నెన్సీ వచ్చింది. ప్రెగ్నెన్సీ వస్తే వాళ్ళ పేరెంట్స్ నాకు ఫోర్స్ ఫోర్స్ చేశారు. తనొచ్చేసి సూసైడ్ చేసుకుంటా అనింది. నాకేం చేయాలో అర్థం కాక తనకు ఒకరోజు చెప్పేసాను. ఇలా నా రిలేషన్‌షిప్ రిలేటివ్స్ ఆ!
రిలేటివ్ అని చెప్పి ఇంట్లో తీసుకొచ్చి పెట్టుకున్నావు.
రిలేటివ్స్ వాళ్ళ
మరి ఈ
ఇప్పుడు ఆ అమ్మాయి
మా అమ్మాయి
బొమ్మలకి
ప్రెగ్నెంటా?
ఆ!
ఇప్పుడు ప్రెగ్నెంట్ అయితే తీయించేసారా?
తీయించేసానండి.
ఎంతకాలం అయింది తీయించేసి?
ఓహ్!
తీయించేసే ఇంటికి తీసుకొచ్చినట్టుంది.
అహా! వన్ ఇయర్ అయింది.
వన్ ఇయర్ అయింది.
లాస్ట్ ఇయర్ స్టోరీ ఇది.
ఆ!
మరి పేరెంట్స్ ఎవరు లేరంటే వెనక ముందు ఎవరు లేరని ఆవిడ చెప్తున్నారు, నీ భార్య సరోజ చెప్తుంది. మరి ఈవిడకి ఎవరు లేరని వాళ్ళు ఒత్తిడి పెట్టారని అంటున్నారు. మరి మీరు ఉన్నారు, ఫుల్ బ్యాక్గ్రౌండ్ ఉంది.
వాళ్ళకున్నారండి వాళ్ళు. పేరెంట్స్ ఉన్నారు.
అబద్ధం చెప్పావా నువ్వు?
ఇప్పటికి అబద్ధం చెప్పు
ఆ!
ఇందులో
ఉన్నారంటే అక్కడే ఉండొచ్చు కదా
మా
నాకు ఒక్క డౌట్
అని అడుగుతారుగా.
రిలేటివ్ మా రిలేటివ్స్ నుంచి తీసుకొనొచ్చా అని చెప్పానండి.
నాన్న, ఇందులో నాకు అసలు ఒక డౌట్, ఇంతకీ ఆ వీడియోలు చూసేది నిజమా కాదా?
నిజమే అండి.
ఆ వీడియోలు చూస్తుంది, వీడియోలు చూస్తే తప్పేంటి నీ దృష్టిలో?
ఆ! అంటే తను చెప్పాలి కదండీ నాకు.
ఏం చెప్పాలా? నువ్వు ఒక సోనీని మెయింటైన్ చేస్తున్నావు, నువ్వు చెప్పవు. వీడియోలు చూస్తే తప్పేంటి?
అంటే ఈ వీడియోలు చూస్తే తప్పు కాదనేది మనకి తెలుసు సబ్జెక్టు. ఏదో ఒక కారణం చూపెట్ట.
అసలు ఆయన దృష్టిలో తప్పేంటి?
ఇప్పుడు ఏం దొరకలేదు, ఆ బొక్కలోడిది బియ్యంలో రాళ్ళు ఏరాలి, ఏం దొరికింది వీడియో చూస్తుంది, ఏం చూస్తుంది, ఎటువంటి వీడియోస్?
అవి చెత్త చెత్త వీడియోస్ అండి. అది చెప్
అదే నాన్న, చెత్త వీడియోలు చూస్తే తప్పేంటి?
నువ్వు ఇటువైపు డైరెక్ట్ అయ్యావు కాబట్టి అటువైపు ఆ అమ్మాయికి ఇంకా వీడియోలు చూడటమే ఆస్కారమైంది.
అతను చెప్పనివ్వండి సార్. అతను అసలు ఆయన దృష్టిలో అది తప్పేంటో నాకు అర్థం కాలే. చెప్పమ్మా, తప్పేంటి నీ దృష్టిలో? అంటే వీడియోలు చూస్తే తప్పు, నీకు చెప్పాలి. ఆ వీడియోలు చూడాలంటే నీకు చెప్పాలా? నీకు ఆ చూస్తుందని తెలిసినప్పుడు ఆ అమ్మాయిని అడగొచ్చు, లేదా మీ ఇద్దరు కలిపి చూడొచ్చు, అది మీ ఇద్దరు పర్సనల్ కదా.
అన్ అది చెప్పాలి కదండీ తను. తను చెప్పట్లేదు కదండీ.
నువ్వు అడగొచ్చు కదా. ఏ అంత సర్ప్రైజ్, ఆవిడ మనసులో ఏముందో నీకు ముందే తెలిసింది, వీడియోలు చూడడం గురించి తెలీదా? ఆవిడ ముందే ఏం కోరుకుంటుందో నువ్వు తెచ్చి ఇచ్చేస్తావట సెకండ్స్ లో.
చెప్పు సరోజా.
అది నువ్వు చెప్తున్నావు, ఆవిడ చెప్తుంది. ఆవిడ ఫీలింగ్స్ ఏంటో నీకు తెలీదా?
వీడియోస్ చూడటం కరెక్టా రాంగా అమ్మా?
అందరికీ నమస్కారం, నేనండి మీ శ్రీవాణి. హిట్ టీవీలో ప్రసారం అవుతున్నటువంటి ఇది కథ కాదు జీవితం కార్యక్రమానికి మీరు చూపించేటటువంటి ఆదరాభిమానాలకి మేము ఎప్పుడు కృతజ్ఞులై ఉంటాం. ఇది కథ కాదు జీవితంతో పాటు మీకు నచ్చినటువంటి కాంటెంట్ ని యూట్యూబ్ కంటే వన్ వీక్ ముందుగా చూడాలి అంటే మీరు హిట్ టీవీ యాప్ లో చూడొచ్చు. దానికి మీరు చేయాల్సిందల్లా ప్లే స్టోర్ లేదా యాప్ స్టోర్ లోకి వెళ్ళి డౌన్లోడ్ చేసుకోవడమే, అది కూడా ఫ్రీగా.
మ్యామ్ నేనైతే ఆ వీడియోస్ ఏం చూడలేదు మ్యామ్.
అయిపోయింది అయిపోయింది.
ఎందుకంటే నా మీద ఏదో తప్పు పట్టాలి కాబట్టి ఇవన్నీ నిందలేస్తున్నారు.
అమ్మా నోరే మెదపట్ల, అది నిజమని మేము ఎట్లా అనుకుంటామమ్మా?
ఇవన్ ఇవన్నీ నా మీద కావాలని నిందలేస్తున్నారు. నిజంగా నేను చూసిన దాన్నయితే నువ్వు ఇలా చూస్తున్నావు, ఎందుకు చూస్తున్నావు, నీ ప్రాబ్లమ్ ఏంటని అడగాలి కదా మేడం. ఆ! వీళ్ళిద్దరు క వీళ్ళిద్దరూ ఒకటే ఆఫీస్‌లో వర్క్ చేస్తారని తర్వాత తెలిసింది. ఇక్కడికొచ్చిన ముందు తెలిసింది నాకు. వీళ్ళిద్దరు లివింగ్‌లో ఉన్నారు. టూ ఇయర్స్, త్రీ ఇయర్స్ లివింగ్‌లో ఉన్నారు. ఆ అమ్మాయికి ప్రెగ్నెన్సీ వచ్చింది. తీపించేసాడు సైలెంట్‌గా. సైలెంట్‌గా తీపించేసి ఇంక ఏం చేయాలో తెలియక ఇంట్లో తెచ్చి పెట్టుకున్నాడు. నాతో రిలీజ్ రిలేషన్ అమ్మాయి అని చెప్పిండింకా. సరే అని నేను మధ్యన ఎర్రిదాన్ని కదా! నేను అన్నీ నమ్మేసిన. ఈ మొహం చూసి ఈడు నా మీద ఎంతో ప్రేమ ఉందని నమ్మేసిన ఇంకా.
సో ఇంతకుముందు నీకు ఫంక్షన్లో పరిచయం చేసినప్పుడు కూడా అప్పటికి ఇది నడుస్తుందిగా కదా.
ఆ! ఆళ్ళది అప్పటికి నడుస్తుంది. నడడమే కదా సార్ నాకు పరిచయం చేశాడు. ఏదో ముందు కొంచెం చూపించి పరిచయం చేసి తర్వాత ఇంట్లోకి తెద్దామని ముందు నుంచి
మరి అమ్మా నాన్న కథ ఉందంట కదా, మరి వాళ్ళని బ- మెడ పట్టుకుని అడగవలసింది. మీ తల్లిదండ్రులు ఎక్కడుంటే వాళ్ళని పిలిపించి పంచాయతీ పెట్ట.
అమ్మాయిని ఇంకేం అడుగుతామంటే తను అడ్డేస్తున్నాడు కదా! ఇంక నేను ఆడదాన్ని నేనేం చేయగలను చెప్పండి? మహా అయితే గట్టిగా అడగగలను. అలా అని చెయ్యెత్తలేను కదా! రెండు కోట్లు ఏమో ఇంక అతనే చెప్పాలి మేడం.
ఇప్పుడేమంటున్నాడు ఫైనల్‌గా?
అసలు ఏ-
నాకు ఇద్దరు కావాలి మేడం.
ఏమనుకుంటాడో, ఏం చెప్తాడో.
అమ్మా ఇద్దరు కావాలా?
ఇద్దరు కావాలి మేడం.
అలా ఉంటదా? అలా ఇద్దరు కావాలని ఉంటదా?
నేను ఇద్దరు లేకుండా ఉండలేను మేడం.
అలా ఎలా అంటావు చెప్పు ఒకసారి?
నాకు
సిగ్గుందా నీకు కొంచెమైనా అట్లా మాట్లాడడానికి? కాదు నీకు సిగ్గుందా కొంచెమైనా?
నాకు
అది ఎలా అంటావు నువ్వు ఇద్దరు కావాలని?
నాకు నువ్వు కావాలి.
ఆ!
ఆ అమ్మాయి కావాలి.
అవును ఎలా అంటావు? ఎళ్లి దాని పక్కన పడుకో ఎళ్ళు. నేను నేను అవసరం లేదు నాకు. నా పిల్లలున్నారు.
నేను నిన్ను వదిలిపెట్టి ఉండలేను.
ఆ!
ఆ అమ్మాయితో నేను పోలేను.
అలాగన్నప్పుడు ఎళ్లి దాని దగ్గర ఎందుకు పడుకున్నావు మళ్ళా? నాకు ఉండలేనన్నప్పుడు నా దగ్గరికి రావచ్చు కదా!
నేను నిన్ను వదిలిపెట్టి పోలేను. ఆ అమ్మాయితో
ఆ! అది దానికి వదిలి నన్ను నా దగ్గరికి రావచ్చు కదా! నీకంత దూలుంటే. ఎళ్లి దాని దగ్గర ఎందుకున్నావు నువ్వు అసల? ఇద్దరు పిల్లలున్నారు. వాళ్ళ మొఖాన్ని చూ వాళ్ళని అట్‌లీస్ట్ గుర్తొచ్చారా నీకసల? ఏం మనిషివి నువ్వు? నీ మీద నీకెంత నమ్మినాను నీకు?
నేను నిన్ను బాగా చూసుకోలేదా? నేను చూసుకోలేదా నేను గాని నిన్ను?
చూసుకున్నా ఏం చూసుకో అలా అందుకోసమే మొత్తం ఎవరి మంత్ ఇంట్లో నడిపావా నన్ను చూసుకున్నాననేసి? ఇంత నమ్మకం పెట్టానని దాన్ని తెచ్చుకొని ఇంట్లో పడుకుంటున్నావు. దాంతో పాటు సిగ్గుందా అసలు నీకు?
తను గాని ఫైనాన్స్‌గా సపోర్ట్ చేసింది నాకు.
అదే నువ్వు మనిషివేనా? ఏం సపోర్ట్ చేసింది? మీ ఆవిడ నీకు సుఖం ఇయ్యట్లేదు.
నా అన్నీ యాడ నుంచొస్తాయి ఇంట్లోకి అన్నీ?
అదే నే మీ ఆవిడ నీకు సుఖం ఇయ్యట్లేదు.
ఎక్కడి నుంచొస్తాయి? వచ్చే పది వేలు, ఇరవై వేలు జీతానికి ఎక్కడి నుంచొస్తాయి అన్ని డబ్బులు?
నేను ఇస్తాను రా అని అనిందా? ఏంది? అన్ని డబ్బులు మరి నువ్వు జాబ్ చేసింది ఎవడికి ఇస్తున్నావంట? ఏం పీకుతున్నావు ఆడికెళ్ళి? ఆడి శాలరీ ఇయ్యట్లేదా నీకు?
ఆ సాలరీ యాడ సరిపోతుందని?
ఏ అదే ఎందుకు సరిపోవట్లేదు? ఏం తెచ్చి పెడుతున్నావు ఇంట్లో?
ఆ! ఏం తేవట్లేదు, నీకేం తెచ్చి ఇవ్వట్లేదు.
ఆ! రెండు సంవత్సరాలు దాని కింద అవును రెండు సంవత్సరాలు దాని కిందే పోస్తున్నావు కదా! దగ్గర పెడుతున్నావు కదా డబ్బులంతా.
తనే నేనే ఆ అమ్మాయికేం పోయలే.
ఏడ తెస్తున్నావు?
ఆ అమ్మాయి నాకిచ్చింది ఇంగా.
ఆ ఆ అమ్మాయి నీకు ఇస్తే మరి నీకు ప్రాబ్లమ్స్ ఎందుకు వస్తున్నాయి?
ఆ అమ్మాయి సాలరీ మొత్తం నాకే ఇస్తుంది.
ఆ! ఏం చేస్తున్నావు అవి? ఆ డబ్బులు ఏం చేస్తున్నావు? ఎవడికి ఇస్తున్నావు?
ఇంట్లోకే కదా ఖర్చు పెడతన్నా. ఎక్కడ ఖర్చు పెడతన్నా?
ఏం ఖర్చు చేస్తున్నావు? అసలు చూడే చూడట్లేదు నా పిల్లల్ని నన్ను.
ఎందుకు లేదు?
నా పిల్లల్ని నన్ను నువ్వు చూస్తే నేను ఈ రోజు ఇంత దూరం ఎందుకు వస్తాను?
ఆహ్, ఎయిట్ ఇయర్స్ నుంచి చూడట్లేదా పిల్లలు?
ఎయిటీన్ ఇయర్స్ కాదు, ఇప్పుడు two years three years నుంచి నువ్వు చూస్తున్నావు అసలు?
eight ఆ!
చెప్పు చూస్తున్నా.
ఎందుకు చూడట్లేదు?
ఏ ఏం చూస్తున్నా?
చూడందే ఈడి వరకు వచ్చినావా?
చూడట్లేదు కాబట్టి నేను ఇంత దూరం వచ్చినాను. ఇప్పుడు నువ్వు ఇద్దరు కావాలని కాదు, అది కావాలో నేను కావాలో నువ్వు ఇప్పుడే తేల్చుకోవాలా.
నాకిద్దరు కావాలా.
ఇద్దరు కావాలంటే చెంపలు పగులుతాయి, అర్థమవుతుందా? పిచ్చి పిచ్చిగా మాట్లాడుకు, చెప్పిచ్చి కొట్టేస్తాను, అర్థమవుతుందా?
నాకిద్దరు కావాలా.
ఏదనేది ఇప్పుడు క్లారిటీగా నువ్వు చెప్పాలి.
నాకిద్దరు కావాలా.
నీతో నేను ఉండలేను, నాకు అవసరం లేదు నీలాంటోడు.
నేను నిన్ను ఇడిచిపెట్టి ఉండలేను నేను గాని.
నీ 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 నాకు వద్దు నువ్వు అసలు. సత్యం ముష్టోడితోటని బతుకుతాను కానీ నీలాంటి ఎదవతో నేను బతకను.
సరిపోయింది, సూపర్.
నాకు అవసరం లేదు నువ్వు.
మంచి మాట నాన్న. అసలు మేము కూడా అనవసరంలే ఇంకా.
హీరోయిన్ ఎప్పుడు పరిచయం చేస్తారు? పరిచయం చేసుకోవచ్చా?
పిలు పిలు వస్తది, మొహం చూపిస్తది, అందాలు రాసి కదా. చాలా కోపం వస్తుంది మేడం చిన్న పిల్లల ముందు.
ఏ పని ఇంట్లోనే గట్టిగా పట్టుకుని నాలుగు బీకుంటే అయిపోయేది.
పీకేసిందంట ఆల్రెడీ.
పీకేసిందా?
పీకినాక ఆయన ఇద్దరు కావాలంటున్నాడని ఇక్కడికి వచ్చింది.
దానికి ఏం కావాలి ఇప్పుడు సార్ మేడం చెప్తారులే ఉండు. రమేష్ సోనిత హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.